మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో దేవుడు గడిచిన దినంలో ఎలా రక్షింపబడ్డావు, ఏ నామంలో నీకు రక్షణ ఉంది అనేది మనం చూసి ఉన్నాము. అయితే ఈరోజు ఎవరి నుంచి నీకు రక్షణ ఉంది, నీవు రక్షింపబడకపోతే నీకు ఏమి జరుగుతుంది అనేది మనం చూసినట్లయితే, మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. మొదటిగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఆ ప్రభువు ఎవరు, ఆయన ఎవరు, ఆయనకు ఎలా ప్రార్థన చేయాలి అనేది మనం తెలుసుకుని ఉండాలి. ఆ ప్రభువు ఎవరయ్యా అనంటే నజరేయుడగు యేసుక్రీస్తు. ఆ యొక్క ప్రభువు నామంలోనే మనము ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే మనము ప్రార్థన చేయాలి. ఏ నామంలో మనకు రక్షణ లేదు, ఏ నామంలో మనకు విడుదల లేదు. అలాంటి నామంలో మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని రక్షించిన వాడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని విడిపించిన వాడుగా ఉన్నాడు. చూడండి, ఈనాడు చాలామంది ఎన్నో రకాలుగా ఎక్కడికెక్కడికో వెళుతున్నారు. కానీ దేవుని సన్నిధికి రావాలి అని అంటే దేవుని సన్నిధిలో నుంచి, దేవుని సన్నిధిలో ఆయన మనతో మాట్లాడినటువంటి మాటలను వినాలని చాలామంది వెనకపోతున్నట్టుగా మనం చూస్తాం. అయితే ప్రభు నామంలోనే మనము ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, మనం చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన ఉచితమైనటువంటి రక్షణను మనకు అనుగ్రహించి ఆయన మనకు రక్షణకర్తగా ఉంటాడు. అలాంటి రక్షణకర్తగా ఉన్నటువంటి దేవుణ్ణి మనము విశ్వసించాలి, విధేయతను చూపించాలి. అదే అంటాడు కదా, చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇక మనం చూసినట్లు పరలోకమందు ఉన్నవారు కావచ్చు, అలాగే భూమి మీద ఉన్నవారు కావచ్చు, ప్రతి వాని మోకాలు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వంగునట్లు, ప్రతి వాని నాలుకయు ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకొనున్నట్లు ఆయనను అంతగా హెచ్చించాడు. ఆయన అటువంటి గొప్ప దేవుడు. అటు గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అటు ఉచితమైన రక్షణను మనం కలిగి ఉన్నాము కనుక మనం ఆయన నామంలో ప్రార్థన చేయాలి. అదే మనం చదివాము కదా, ప్రభువు నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడిన వారు అని మనం చదివిన రీతిలో ఆ ప్రభువు ఎవరు అని అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభువు యేసుక్రీస్తు అని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో, ఒప్పుకున్న మనము రక్షింపబడతాము. ఒప్పుకున్న మనము ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో పరలోకంలో చేరుతామని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అయితే చూడండి, అపోస్తుల కార్యంలో ఒక మాట అంటున్నాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనం నుండి మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనం, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయేలుల వంశం అంతయు రూఢిగా తెలుసుకొనవలెను అని చెప్పెను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేద్దామని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఇక్కడ చూడండి ఏమంటున్నారంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను నియమించి ఉన్నాడు. మరి అటు ప్రభువుగా నియమించినటువంటి యేసుక్రీస్తు నామంలోనే మనకు రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తు నందే మనకు విడుదల కలుగుతుంది. ఆనాడు అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేని సమయంలో దేవుని నమ్మినప్పుడు అతనికి నీతిగా ఎంచబడింది. అదే రీతిలో ఎప్పుడైతే సాక్షాత్తు దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు మానవాళిగా ఈ లోకంలో జన్మించినప్పుడు ఆ నామమును మనం ఎప్పుడైతే ఎరిగి ఉంటామో, ఆయనను మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో, విశ్వసించినటువంటి మనకు ఒక నిరీక్షణ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకు ఒక నిరీక్షణ ఉంది. అలా నిరీక్షణ కలిగినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆయనను విశ్వసించాలి, ఆయన యందు విధేయతను చూపాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ప్రభువు అని మనం ఒప్పుకోవాలి.
ఎందుకంటే ఆయనను అంతగా హెచ్చించాడు. ఆయన అంత గొప్ప దేవుడు, నిన్ను నన్ను విడిపించడానికి చాలిన దేవుడు. ఏ ఒక్కరూ చేయలేనటువంటి త్యాగాన్ని ఆయన చేసి ఉన్నాడు. మనుషునిగా ఈ లోకంలో పుట్టి ఏ పాపము ఆయనలో కనబడకుండా, ఏ పాపము చేయని వాడిగా మనం చూస్తాం. ఇక్కడ పాప క్షమాపణ నిమిత్తము మనము ఏ విధంగా అయితే బాప్తిస్మం పొందుతున్నామో, ఆ క్రీస్తులోకి మనము ఎప్పుడైతే చేరుతామో, ఎప్పుడైతే మనము కడగబడతామో, ఆయన రక్తంలో మనము కడగబడతామో, మన పాపములకు విడుదల ఉంది. ఎప్పుడైతే మనము ప్రభు నామంలో ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తును ఆ యొక్క నామంలో మనము దేవుడని ఒప్పుకుంటామో, ఎందుకు ఒప్పుకుంటామంటే ఆయనను దేవుడు అంతగా హెచ్చించాడు. ఆయన దేవదూతల స్వరూపమును ధరించుకునక దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను తగ్గించుకున్నాడు. అట్టి రీతిలో మనము మనల్ని మనము ఎప్పుడైతే తగ్గించుకుంటామో, అట్టి రీతిలో మనము మనల్ని మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వచ్చి, అయ్యా నీవే నా ప్రభువుడవు, నీ నామంలో నేను మొరపెడుచుండగా నన్ను రక్షించు అని ఎప్పుడైతే దేవుణ్ణి మనం వేడుకుంటామో, ఆయన రక్షించేవాడుగా ఉన్నాడు, ఆయన విడిపించేవాడుగా ఉన్నాడు. అదే ఇక్కడ చూస్తున్నాము. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపొస్తలులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుతారు. ఎప్పుడైతే మనము ప్రభువు నామంలో ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే ప్రభు నిజమైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అని మనం ఒప్పుకుంటామో, ఒప్పుకున్నటువంటి మనము ఏం చేయాలంటే మన పాపముల నిమిత్తము మన మనసును మార్చుకోవాలి. మన పాపముల నిమిత్తము, మనం చేసినటువంటి అపరాధముల నిమిత్తము ఆయన బలి అయ్యాడని, మనం చేసినటువంటి దోషముల నిమిత్తము ఆయన రక్తము చిందించాడని మనము ఒప్పుకొని ఆ పాపపు జీవితం నుంచి మనము వేరు కావాలి. అటు పాపం నుంచి మనము వేరయ్యి మారు మనసు మనము పొందుకొని మనము బాప్తిస్మం తీసుకోవాలి. చివరిగా చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో ఈ మాట అంటున్నాడు, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అక్కడ పేతురు ప్రకటించినప్పుడు అన్ని వేల మంది నమ్మి బాప్తిస్మం పొందినప్పుడు రక్షింపబడ్డారండి. మరి ఈనాడు ఎన్నోసార్లు దేవుని వాక్యంను వింటున్నటువంటి నీవు, దేవుణ్ణి ఎరిగినటువంటి నీవు, బాప్తిస్మం తీసుకున్నటువంటి నీవు ఎలా రక్షింపబడుతున్నావు?
ఇంకా ఏ పాపము నీలో ఉంటుంది? ఆ పాపము నుంచి నీవు ఎలా విడుదల పొందుకుంటున్నావు? ఆ పాపము నుంచి నువ్వు ఎలా మారు మనసు పొందుకుంటున్నావు? అటు మారు మనసు పొందుకోవాలి అని అంటే బాప్తిస్మం తీసుకున్న నీవు రక్షింపబడతావు. మరి రక్షింపబడకపోతే నీకు నిత్య శిక్ష ఉంది, నిత్య నరకం ఉంది. ఆ నిత్య నరకంలోకి వెళ్ళకూడదనే కదా సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు మానవునిగా ఈ లోకానికి వచ్చి ఎవరు చేయలేనటువంటి గొప్ప త్యాగాన్ని ఆయన చేసి ఉన్నాడు. మరి ఆ త్యాగాన్ని ఎరిగినటువంటి నీవు కూడా నిర్లక్ష్యం వహిస్తే మరి ఎలా తప్పించుకుంటావు? ఈ నామంలోనే మనకు రక్షణ ఉంది, ఆ నామంలోనే మనకు విడుదల ఉంది, ఆ నామంలోనే మనకు నిత్య రాజ్యము ఉంది. అటు నిత్య రాజ్యంలోకి మనము ప్రవేశించాలంటే ఎలాగూ ప్రవేశించగలుగుతాం? ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు కదా, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాలేడు అంటున్నాడు. మరి దేవుని యొద్దకు వెళ్ళాలి అనన్నా, మనము పరలోక రాజ్యము వెళ్ళాలన్నా ఈ నామంలోనే మనం వెళ్ళాలి. ప్రభువైన యేసుక్రీస్తులోనే మనం వెళ్ళినట్లయితే ఆ నిత్యమైన రాజ్యంలో మనం స్వతంత్రించుకుంటాం. అలా ఎప్పుడైతే నిత్యమైన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటామో దేవుడు మనల్ని నిత్యము ఆనందింపజేస్తాడు. భూమి మీద ఉన్నంతకాలము ఆయన రక్షణలో ఎలా అయితే మనం ఎదుగుతామో, ఆయన ఏ విధంగా అయితే జీవించాడో, ఆయన మాదిరిని మనకు కనబరిచి వెళ్ళాడో, ఆ మాదిరి ప్రకారం మనము జీవించినట్లయితే మనము దీవించబడతాము, మనము ఆశీర్వదించబడతాము, మనము నిత్యమైన రాజ్యంలో చేర్చుకుంటాం. ఎందుకంటే ఆ నామంలోనే మనకు స్వస్థత ఉంది, ఆ నామంలోనే మనకు విడుదల ఉంది, ఆ నామంలోనే మనకు రక్షణ ఉంది. ఎప్పుడైతే ప్రభువు నామంలో నీవు ప్రార్థన చేస్తావో, ప్రభువైన యేసుక్రీస్తు నిజంగా దేవుడని నీవు ఒప్పుకుంటావో, ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొందుకుంటావో, మారు మనసు పొందుకున్నటువంటి నీవు బాప్తిస్మం ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడు నీవు రక్షింపబడతావు, నీవు నిత్యమైన రాజ్యంలో వారసునిగా ఎంచబడతావు. అటు దీవెన, అటు ఆశీర్వాదము, అటు కృప ఎల్లప్పుడూ దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సమయంలో నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు నాయన మీకు స్తోత్రములు. అవును తండ్రి, ఇదిగో తండ్రి, నీ నామం పేరిట మొరపెడుచుండగా నాయన నీవు మమ్మల్ని రక్షించావు. ఆయా రక్షణ పొందినటువంటి మేము నీవే నిజమైన దేవుడవని నమ్ముచున్నాము. ఆయా నీవే నిజమైన దేవుడవని మా నోటితోనైనా ఒప్పుకొనుచున్నాము. అదే రీతిలోనైనా ఒకవేళ నీకు అవిధేయులుగా నీ దృష్టికి ఏదైనా పాపము చేసి ఉన్నట్లయితే మా పాపములను క్షమించి మాకు మారు మనసు దయచేయమని వేడుకొనుచున్నాను. అయా నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
అన్నావు. అయా బాప్తిస్మం పొంది అయా ఎంతో పాపాలు చేస్తున్నాము. అటు పాపముల నుంచి నైనా మమ్మల్ని విడిపించి విడుదల దయచేసి నీ నిత్యమైన రాజ్యంలో మమ్మల్ని అందరినీ చేర్చుకున్నామని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.